మొన్న ఆ బక్కది మహిళా సంఘం పైసలు ఇయ్యలేదని చెప్పి ఇంటికి వచ్చి ఇజ్జత్ తీసింది. ఇవాళ పైసలు వచ్చినాయిగా, ఈ పైసలు తీసుకుపోయి దాని ముఖాన పడేసి దాన్ని ఇజ్జత్ తీస్తా.
షీ, అనవసరంగా నా మొగను కొట్టి అవ్వగారింటికి పంపిస్తుంది. ఇప్పుడు చూడు, ఇల్లాకి నేనే ఊకబడుతుని, గిన్నెలు నేనే దోమబడుతుని, బువ్వ కూర నేనే వండబడుతుని, అన్ని పనులు నేనే చేసుకోబడుతుని. ఏ మాటకు ఆ మాట అనుకోవాలి. నా మొగుడు మస్తు మంచోడు, ఎంత కొట్టినా ఎంత తిట్టినా పడుండేటోడు. ఈసారి ఎందుకో అలిగిపోయిండు, పాపం ఫీల్ అయినట్టుండు.
స్వరూపా, ఓ స్వరూపా,
ఇది ఏంది మా ఇంటికి వచ్చింది?
ఎంత పిలిచినా సప్పుడు చేస్తలే. ఉన్నావా? తను లేచిపోయినావా? తను లేచిపోయినావా?
పోయిందే నీ మొగుడితో లేచిపోయినా లేచిపోయినా.
ఓ అక్క, ఈడ కూర్చున్నావా? ఏ
లేదే, భువనగిరి పోయి గుట్ట మీద కూసున్నా గుట్ట మీద కూసున్నా.
ఏందక్క, నా మోహన్తో లేచిపోతావు? నా మొగడు నీకేమెత్తాడో వరుసకి అంత మాట అన్నావు.
మరి నువ్వేమన్నవే, ఉన్నవా లేచిపోయినావా అంటివి. మరి దానికి నేనేమనాలనే? అయినా పోయి పోయి నీ మొగనితోటే లేచిపోవాలనా? నా మొగ లేడా?
ఏ అక్క, నా మొగని తిట్టకు కానీ ఇంతకీ నీ మొగడేడే కనిపిస్తలేడు.
నా మొగడా గుడ్లు పెట్టడానికి అవ్వగారింటికి పోయిండు.
ఇదేందక్క, నీ మొగుడు గుడ్లు పెట్టడేంది?
హా? ఎందుకు పెట్టొద్దా? కోళ్ళు పెట్టంగా లేనిది, బాతులు పెట్టంగా లేనిది నా మొగడు పెడితేనే వచ్చిందా? కాకపోతే అవి మంచి గుడ్లు పెడతాయి, నా మొగడు చెడ్డ గుడ్లు పెడతాడు.
ఓహో, అదే నువ్వు గిన్నెలు తోముతుంటే అదే నేను పరిశాన్ అవుతున్నా.
ఆహా, అయితేరే నా ఇంట్లో పని నేను చేసుకున్నా ఊరంతా పరిశాన్ అవుతారు. సరే కానీ నువ్వు వచ్చిన ముచ్చటేందో చెప్పు.
ఏం లేదే, మొన్న ఇంటికొచ్చి కయ్య కయ్య ఒరుతీ కదా, అవి తీసుకొచ్చిన.
అవంటే ఏంటి హీరో?
గవేనే గా పైసల కోసం పంచాయతీ పెట్టుకుంటేగా అవే పైసలు తీసుకొచ్చిన.
ఏందే పంచాయతీ గించాయతీ మాట్లాడుతున్నావు? నాకేమన్నా అప్పిస్తున్నావా? మహిళా సంఘం పైసలు అడిగినా దానికే పంచాయతీ గించాయని అంటున్నాయిందే.
ఏమో తీయే, కొత్త పంచాయతీ పెట్టకు, పైసలు తీసుకో.
అగా పంచాయతీ పంచాయతీ మళ్ళా గట్నే మాట్లాడుతుంది. నేనేమన్నా పంచాయతీ పెట్టుకున్న దానిలో కనిపిస్తున్నానా నీకు?
అబ్బా స్వరూప, నేను ఒక్కరోజు అలిగి అవగారింటికి పోయినందుకు అందరితో పంచాయతీ పెట్టుకుంటున్నావే. అయ్
అయ్యో యాదగిరి వచ్చినావా? అయ్యా నువ్వు లేని లోటు నాకు తెలిసింది అయ్యా, తెలిసింది.
ఇంకా నయం, వాన కూడా తెలిసిందానిలే, వాన కూడా తెలిసిందానిలే.
అయ్యో అంత మాట అనకు యాదగిరి, నన్ను ఇడిచిపెట్టి ఒక రాత్రి మొత్తం ఎట్లా పోయినావు యాదగిరి, ఎట్లా పోయినావు? నీకు మనసు ఎట్లా ఒప్పింది యాదగిరి?
నువ్వు ఆగవే నా భువనగిరి. ఎట్లా పోయినా అంటున్నావే? రాయిరు పోయినా బస్సు ఎక్కుదాని పోతే బస్సు నిండా మొత్తం అడలేవరు. చక్కగా పోయినా రాయిరు స్టేషన్లో పోయినా రైలు ఎక్కినా మా అవ్వగారింటికి పోయినా.
వీళ్ళకి పిచ్చేమైనా లేచిందా?
పోయినావు నీ మళ్ళీ ఎందుకు వచ్చినావు యాదగిరి? నన్ను చూడబుద్దయి నా మీద జీవి గుంజి వచ్చినవా యాదగిరి? నాకు తెలుసు యాదగిరి, నాకు తెలుసు.
లేలే ఎల్లగొడితే వచ్చినా ఎల్లగొడితే వచ్చినా.
ఎల్లగొట్టిర్రా? మరి నన్ను కాదని పోతే ఎల్లగొట్టరా యాదగిరి?
నన్ను పొట్టు పొట్టు కొడితే వెళ్ళిపోకపోతే ఏం చేయాలి సరూపా?
పోతే పోయినావు కానీ ఇంకోసారి నన్ను వదిలిపెట్టి పోకు యాదగిరి, నువ్వు లేకపోతే నేను అస్సలు ఉండలేను.
ఎందుకు? నేను లేకపోతే పని చేసుకోవత్తలేదా?
అబ్బా ఎంత మాట అన్నావు యాదగిరి, నేను హట్టైనా యాదగిరి, హట్టైనా. ఈ పాసుల పని నేను చేసుకోలేనా యాదగిరి? ఇవాళ చేసుకోలేదా? నాకు నువ్వు కావాలా యాదగిరి.
దీనికి పని రాకని నొబ్బిస్తుంది బావా.
అవునా?
ఒసేయ్ నీ కొంపల మన్ను పోయా కదనే. చూసినావా యాదగిరి, మనిద్దరం ప్రేమగా ఉంటున్నావు అని జనాలు కళ్ళల్లో మన్ను పోసుకుంటున్నారు. ఒసేయ్ ఏ పని మీద వచ్చినావో ఆ పని చూసుకొని ఇక్కడి నుంచి వీకు.
ఇక పట్టు.
దీనికి బల్బు చూడు ఎట్లుందో.
నీకంటే ఎక్కువనా? నీకంటే ఎక్కువనా?
ఓ ఓ పోరి, ఏమో అంటున్నావు నీకు కూడా అని.
నేనేమన్నా బావా, నీ పెళ్ళమన్నదే నేనన్నా.
నా పిల్ల ఏమన్నది? పెద్దది కాబట్టి ఒక మాట అన్నది, చిన్నదాన్ని తిరిగి మళ్ళీ అంటావా? ఆయ్
ఓ బావా, నీ పెళ్ళానికి నువ్వు భయపడుతుండొచ్చు, నేను భయపడా. నేను భయపడే ఆడదాన్ని కూడా కాదు.
అగో గమ్మది మాట్లాడతావా మాట్లాడదా? నువ్వు ఆడదేం కాకపోతే మొగోను అయింది మొగోను అయింది.
మీ ఇద్దరికి పిచ్చే.
నీ సంగతి తర్వాత చెప్తా ఉండే. చూసినవా యాదగిరి, మనిద్దరం ప్రేమించుకుంటుంటే ఊరు జనాలు ఓర్వలేకపోతున్నారు.
అవును కదనే. లా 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 లా. లా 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 లా. అమ్మా నాకా నాకా అమ్మా నాకా అమ్మా. ఎంత మంచిదిరా. ఇంక ఇంక చల్లగా ఉంది. ఇప్పుడు నీకు కూర్చొని తాగంతా.
కాదు యాదగిరి, వచ్చేటోని సప్పుడేక రాక థమ్సప్ కురుకురేలు తెచ్చినావు ఎందుకు యాదగిరి?
కాదే సరూప, నేను ఇంచెల్లి అలిగిపోయి మా అమ్మగారింటికి పోతే వాళ్ళు కొట్టేలా కొట్టే, మళ్ళా ఈడికి వస్తే నువ్వు ఈడ కొట్టేలా కొడతావు అని చెప్పి నిన్ను కూల్ చేయడానికి కూల్ థమ్స్అప్ తెచ్చిన, కుర్కురే తెచ్చిన.
యాదగిరి
నీ మీద ప్రేమతోనే తెచ్చిన, నీ మీద ప్రేమతోనే తెచ్చిన.
నాకు తెలుసు యాదగిరి, నా మీద ప్రేమతోటి తెచ్చినావని. థమ్సప్ తాగుతావా?
నాకు వద్దు, నువ్వే తాగు.
సిగ్గుపడ్డ కాడికి చాలు కానీ సగం గిన్నెలు అట్లే ఉన్నాయి, తోంపోవు తోంపోవు. ఆ లేదు ఊ లేదు, నిన్నటి బట్టలు అట్లే ఉన్నాయి, ఇవాళ బట్టలు అట్లనే ఉన్నాయి. అవి కూడా పిండి అన్నం కూర వండు, కలిసి తిందాం.
ఒసేయ్, నువ్వు ఇసటి పని చెప్తున్నావనే నేను మా అమ్మగారింటికి దిగపోతాను. అయినా ఈడికి వచ్చా కూడా నువ్వు మళ్ళీ అదే పని చెప్తున్నావు.
ఓ బావా, ఏమైంది అట్లా చేస్తున్నావు? ఇవరిదాకా బాగానే ఉన్నావుగా.
ఇప్పుడు కూడా మంచిగా ఉన్న మరదలా, నా పిల్లలు చేయబట్టికి అంత పిచ్చిలేస్తుంది.
ఏమైంది బావా అట్లా అంటున్నావు?
అట్లనే పోతే ఇంకెట్లా అనాలరా? అది వచ్చి వచ్చి నాకు పని చెప్తుంది, గిన్నెలు తోమంటుంది, బట్టలు వినమంటుంది, ఆఖరికి బువ్వ వండమంటుంది. ఇంకెట్లా అనాలే?
అగో అవి రోజు నువ్వు చేసే పనిలేగా పనిలేగా. అంటే అక్కకి ఇంట్లో పని సాయం చేస్తావు కదా బావా, అందుకే అన్నా.
సాయం చేసుడు కాదురా, ఉన్న పని అంతా నేను చేస్తా, అదేం చేయదు, తింటుంది పంటది, మళ్ళీ కట్టె పుల్లలు ఉంటుంది, ఏం పని చేయదు.
ఆ ముచ్చట నాకు తెలుసు, కానీ ఇప్పుడు నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు ఆ ముచ్చట చెప్పు బావా.
ఎందుకు వచ్చామంటావు ఏందిరా?
ఇవ్వరు దాకా దాన్ని నాలుగు దండపోతి ఏదో దాని ముంగట ఒట్టిగా బేరిచిన ఊరికొత్తి నువ్వు.
తందమంటే ఏడు సందిచ్చినావు బావా, గయ్య గయ్య మొత్తుకోబడుతీవి నువ్వే.
నా పెళ్ళం ముంగట కయకాయ మొత్తుకోకపోతే తన్నమాట అనపోరి.
ఆ తన్నుడేదో నువ్వే తన్నపోయినా బావా, నేనెందుకు తంతా?
దాన్ని దండ లేకనే అలిగి అవరింటికి పోతుంది. మళ్ళీ వాళ్ళు వెళ్ళగొడితే మళ్ళీ వచ్చి దీని దగ్గర పడుతుంది. దీని దగ్గరకు వస్తే ఇది పని చెప్తుంది, నాకేటో చూడక మళ్ళీ ఇంటికి వచ్చి పడ్డాను.
అయ్యో బావా, లోకంలో ఏ మొగడికి రాని కష్టం నీకు వచ్చింది, ఇప్పుడు ఎట్లా బావా? అయ్యో పాపం.
ఏమ్రా యాదగిరి, హూ హా హూ హా అని నీకొక్కనికే అనొచ్చారా? నాకు అనరాదా?
నడు బయరా ఈ అవ్వని నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నావే? బతకని త్రాసు ఆపుతావా లాస్ట్కోసరికి? అమ్మా నువ్వు నా పనిలో పడేదే నువ్వు. అమ్మా
ఏమైంది అక్క బావని అట్లా సతాయిస్తున్నావు?
లేకపోతే ఏందే, గిన్నెలు తోమమంటే హూ హా హూ హా అనుకుంటా జాకీ చాన్ లెక్క బయటకు వచ్చిండు, పెద్ద పీకుడు గాని లెక్క.
పో బావ పో, ఆ గిన్నెలంటే దోమ పోలేదు చంపుతుంది.
పాయే పా వత్తపా, నన్ను గిన్నెలు దోమదాకి ఇచ్చిపెట్టవు. నా ఎంబడి బల్లెంకోల పడ్డవే నువ్వు. గిన్నెలు తోముతా, అన్నం కూర వండుతా, అన్ని పని చేస్తాపా. నాడు ఇరుటం వచ్చేందుకు నా ఇజ్జత్ అంతా పోతుంది. పోతున్నా తీ మరదలా, బాయ్ అమ్మా.
Hi
Hi
hi friends,
friends, welcome to Friday comedy.
friends, welcome to Friday comedy.
చూసిరు కదా ఫ్రెండ్స్, మొద్దు మొగుడు అలిగిపోతే ఈ షార్ట్ ఫిలిం అయితే మేము చాలా కష్టపడి తీసాము. మేము నేను దెబ్బలు పడుకుంటా, గిన్నెలు తోముకుంటా, థమ్స్అప్ తాగుకుంటా, కురుకులు తినుకుంటా, ఈ సరూప కానీ నవీన కానీ చాలా కష్టపడి తీసినాము. లాస్ట్ టైంలో రెండు వీడియోలు ఫుల్ సపోర్ట్ ఇచ్చారు. మీకు ప్రతి ఫ్రైడే మాత్రం కంపల్సరీ వీడియో వస్తుంది. మిమ్మల్ని నవ్వేనికి మాత్రం మేము కంపల్సరీ తీస్తూనే ఉంటాం. మీరు సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్?
Thank you friends, మేము చేసే వీడియోస్కి మీరు మంచి సపోర్ట్ చేస్తున్నారు. ఈ ఫ్రైడే కామెడీ ఛానల్లో నేను, మా యాదన్న, నవీన మంచి మంచి కామెడీ సీన్స్ చేస్తున్నాము. ఇంకా చేయాలని అనుకుంటున్నాము. మీ సపోర్ట్ ఉంటే ఫుల్ కామెడీ చేస్తాము. ఇంకా మన ఫ్రైడే కామెడీ ఛానల్ని ఇంకా ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఓకే, మన ఛానల్ని లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని.
సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ కొట్టి ఆల్ కొట్టేసేయండి.
బాయ్.
ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.